విద్యార్థులు చదువుతోపాటు అన్ని రంగాల్లో ముందుండాలని doctor B R Ambedkar vocational junior కళాశాల కరస్పాండెంట్ శేఖర్ అన్నారు. అంబేద్కర్ వొకేషనల్ కళాశాల ఫ్రెషర్స్ డే పార్టీ వేడుకలు కరీంనగర్ పట్టణంలోని ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో ఘనంగా నిర్వహించారు. విద్యార్థిని విద్యార్థులు సాంప్రదాయ దుస్తులు ధరించి నృత్యాలు చేస్తూ అలరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ Karimnagar doctor B R Ambedkar vocational junior కళాశాల విద్యార్థుల బంగారు భవిష్యత్తుకు బాటలు వేస్తుందని, విద్యార్థుల అభ్యున్నతి కోసం కృషి చేస్తుందన్నారు. కళాశాలలో ఫ్రెషర్స్ డే వేడుకలు జరుపుకోవడం సంతోషంగా ఉందని, సహకరించిన విద్యార్థుల తల్లిదండ్రులకు, అధ్యాపక బృందానికి కృతజ్ఞతలు తెలుపుతున్నామన్నారు.
అని I'm studying first year at Doctor B R Ambedkar Vocational College. ఈ ఈరోజు ఫ్రెషర్స్ డే జరుపుకున్నాం. చాలా బాగుంది. సార్ కూడా చాలా సపోర్ట్ చేసిర్రు అండ్ అందరు కూడా చాలా ఎంజాయ్ చేసిర్రు. సార్తో సార్తో మేడమ్స్ అందరితో అందరితో ఎంజాయ్ చేసిర్రు. Thanks sir.
Vocational junior కాలేజీలో ఫ్రెషర్స్ పార్టీ చేసుకుంటున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఈ వొకేషనల్ అంటేనే పిల్లలకు ఎంప్లాయ్మెంట్ సోర్స్ ఉన్నటువంటి కోర్సులు ఇవి. వాళ్ళ భవి భవిష్యత్తుకు మంచి ఎంప్లాయ్మెంట్ ఇచ్చేటువంటివి. ఒక వృత్తి విద్య అంటే చదువుతూ చదువుకుంటూ ఉపాధి పొందేటువంటి కోర్సులు. దీనిలో జూనియర్స్కు సీనియర్స్ welcome పలుకుతూ ఈ యొక్క ఫ్రెషర్స్ పార్టీని వాళ్ళు ఎంతో హ్యాపీగా ఎంజాయ్ చేసుకుంటున్నారు. అందుకు వాళ్ళందరికీ మేము కళాశాల తరపు నుంచి కూడా ఒక జీరో అమౌంట్ కూడా మంచిగా వాళ్ళకి ఎంకరేజ్మెంట్ చేస్తూ ఉన్నాము. ఇంకా పిల్లలందరికీ చాలా హ్యాపీ. మా కళాశాల వాళ్ళకంతా మేము కూడా పేరెంట్స్ కానీ వాళ్ళకి ఎప్పుడు రుణపడి ఉంటామని తెలియజేస్తున్నాం. ఆ, వై చంద్రశేఖర్, కళాశాల ఆ, అంబేద్కర్ వొకేషనల్ జూనియర్ కాలేజ్ చైర్మన్.